సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మారుతి హై స్కూల్లో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సాంప్రదాయానికి ప్రతీకగా నిలిచే ఈ పండుగను విద్యార్థినులు, ఉపాధ్యాయులు ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు. విద్యార్థినులు అందంగా అలంకరించిన బతుకమ్మలను ప్రాంగణంలో ఉంచి సాంప్రదాయ గీతాలు పాడుతూ నృత్యాలతో పండుగను వైభవంగా చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ మిలా మహాదేవ్, డిప్యూటీ చైర్మన్ అనంతల కృపాకర్, కరస్పాండెంట్ రాచర్ల కమలాకర్, ప్రిన్సిపల్ ఆర్ఏ శ్రీలత, ఇన్ఛార్జ్ సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యాయులు పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చైర్మన్ మీలా మహదేవ్ బతుకమ్మ పండగ తెలంగాణ ఆత్మ గౌరవానికి ప్రతీక అని, విద్యార్థులు ఇలాంటి సాంప్రదాయ ఉత్సవాల్లో భాగస్వామ్యం కావడం ఎంతో ఆనందదాయకమని తెలిపారు. డిప్యూటీ చైర్మన్ అనంతల కృపాకర్ బతుకమ్మ ద్వారా సామూహికత, స్నేహభావం పెంపొందుతుందని పేర్కొన్నారు. కరస్పాండెంట్ రాచర్ల కమలాకర్ విద్యార్థులు చదువుతో పాటు సాంప్రదాయాలను కూడా కాపాడుకోవాలని సూచించారు. ప్రిన్సిపల్ ఆర్ఏ శ్రీలత మాట్లాడుతూ, బతుకమ్మ పండగ తెలంగాణ మహిళల ఆధ్యాత్మికత, కళాత్మకత, భక్తి భావాలకు ప్రతిబింబమని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు పాల్గొన్నారు.
జీవనం చ దిశో దిశ దీపారాధనమయం ముహూర్త సుముహూర్తో మంగళం దీపం త్రైలోక్యం దిపరామహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రం తదేవ దామోదర సంకర్షణ వాసుదేవ క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మాత్మ ఆవాహయామి, ఆస్తోపయామి, పాదయోః పాద్యమస్య హస్తం చ స్నానం వస్త్ర శాంతిం ప్రయచ్చ మే. నవో నవో భవతి జాయమానమదాంగేశ్వరే
శరణాగతి.
ఉండండి అమ్మా, కంప్లీట్ సర్కిల్ ఫామ్ చేయండి. కంప్లీట్ సర్కిల్ ఫామ్ చేయండి.
ఇవాళ బతుకమ్మ పండుగ సందర్భంగా మన పాఠశాల చైర్మన్ శ్రీ మారుతి విద్యానికేతన్ చైర్మన్ శ్రీ నీలా మహాదేవ్ గారు, వారి కుటుంబ సభ్యులు, తర్వాత రాచర్ల కమలాకర్ గారు, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ పాఠశాలకు విచ్చేయడం జరిగింది. ఈ శుభ సందర్భంగా మా పాఠశాల కరస్పాండెంట్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇది మా శ్రీ మారుతి విద్యానికేతన్ బలరాం తండా సూర్యాపేట యందు నిర్వహించినటువంటి అడ్వాన్స్ బతుకమ్మ పండుగ అత్యంత వైభవంగా నిర్వహించుకున్నాము. తెలంగాణ రాష్ట్రపు అతి గొప్ప పండగ అయినటువంటి, పూల పండగ అయినటువంటి ఈ బతుకమ్మను మా పాఠశాలలో నిర్వహించడము మాకెంతో ఆనందదాయకము. స్కూల్ చైర్మన్ గారైనటువంటి నీలా మహాదేవ్ గారు, వాళ్ళ సతీమణి, కరెస్పాండెంట్ గారైనటువంటి రాచర్ల కమలాకర్ గారు, కమిటీ సభ్యులు అందరూ రావటం మాకెంతో ముఖ్య అతిథులుగా భావిస్తున్నాము. అంతకంటే ముఖ్యంగా ఏంటిదంటే ఈ బతుకమ్మ, బతుకమ్మ అనే పదంలో రెండు పదాలు ఉన్నాయి. బతుకు అంటే జీవనం, అమ్మ అంటే తల్లి. అంటే జీవన విధానం గురించి తెలియజేసేదే బతుకమ్మ. ముఖ్యంగా ఈ బతుకమ్మ గురించి పురాణాల్లో ఒక రకంగా చెప్తే, చరిత్రపరంగా ఇంకో రకంగా చెప్తారు. ఏది ఏమున్నా తరతరాలుగా ఈ బతుకమ్మ పండుగను మన తెలంగాణ రాష్ట్రంలో అతి వైభవంగా జరుపుకోవటం చాలా ఆనందదాయకము. ముఖ్యంగా గౌరీమాత ఈ రూపం అనేది బతుకమ్మ పండగకు ముఖ్య కారణం. ముఖ్యంగా ఈ పండుగ అనేది స్త్రీలు సౌభాగ్యం కోసం, ఆనందం కోసం, కుటుంబం యొక్క ప్రతిష్ట కోసము జరుపుకోవటము చాలా ఆనందదాయకము. ఈ సందర్భంగా మా స్టాఫ్ అందరికీ, మా ప్రియమైన విద్యార్థి విద్యార్థులందరికీ నా అడ్వాన్స్ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు.
ఫోటో తీయండి సార్.
జిల్లా ప్రజలందరికీ మరియు మారుతి విద్యానికేతన్ చైర్మన్ మీలా మహాదేవ్ గారికి మరియు మా అనంత కృపాకర్ గారికి, మా యొక్క committed dedicated staff and principal Satyanarayana Reddy గారికి, శ్రీలత గారికి అండ్ అందరికీ, ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా మా యొక్క మారుతి స్కూల్ తరఫున సూర్యాపేట జిల్లా ప్రజలందరూ కూడా యొక్క కలర్ఫుల్, బ్రైట్ఫుల్, బ్యూటిఫుల్ ఉన్నటువంటి యొక్క కలర్ఫుల్ బతుకమ్మ పండగ సంబంధించిన పండుగ పర్వదిన శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, తెలంగాణ సంస్కృతికి నిదర్శనమైనటువంటి యొక్క పండగ, చాలా అద్భుతమైన పండగ ఈ బతుకమ్మ. ఈ యొక్క కలర్ఫుల్ చూస్తేనే లైఫ్ is colourful అన్నట్టుగా రకరకాల కలర్స్ తోటి ఈ యొక్క బతుకమ్మని పూలతోటి డెకరేట్ చేస్తూ మన సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలాగా ఈ యొక్క పండగని మనం చేసుకుంటున్నాము. దీంట్లో భాగంగా మా యొక్క మారుతి స్కూల్ నుంచి గత 5 సంవత్సరాలుగా పిల్లలందరూ కూడా చాలా చక్కగా తయారయ్యి చాలా మంచిగా బ్యూటిఫుల్గా మంచి మంచి బతుకమ్మలు తయారు చేసి తీసుకొచ్చారు. వారి అందరికీ కూడా అభినందిస్తూ ఈరోజు ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క సంవత్సరానికి డెవలప్మెంట్ కూడా చాలా అద్భుతంగా రిజల్ట్స్తో పాటు ఈ యొక్క ఎడ్యుకేషన్లో కూడా మంచి ఇంప్రూవ్మెంట్స్ వస్తున్నట్టుగా బతుకమ్మలో కూడా ఈ సంవత్సరం డెకరేషన్ కూడా చాలా అద్భుతంగా అమ్మవారిని పెట్టి వారి సాంప్రదాయంతో పాటు చాలా మంచిగా చేశారు. వారిని స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. మనందరికీ తెలిసిందే, ఈ యొక్క పండగ నుంచి మన వినాయక చవితి నుంచి మన విఘ్నాలు కాకుండా మనందరం కూడా ముందుకెళ్తూ అన్ని పండగలకు సంబంధించిన రైతు బాగుండాలి, మనం బాగుండాలి అనే విధంగా ఈ యొక్క పండగలు అన్నీ కూడా మనకు వస్తున్నాయి. లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా మనందరం బాగుంటూ మన సమాజంలో ఉన్న అందరికి కూడా ఈ యొక్క మెసేజ్ ఇప్పుడే బ్రతకమన్నట్టుగా ఇప్పుడే అంటే మనం దానికి ఏ రకంగా బ్రతకాలి, ఆ జీవన విధానం అనేది మనకి ఈ యొక్క పండగ ద్వారా మనందరికీ తెలిసిందే. So once again I congratulate and compliment all the staff members and students and on behalf of all the school department. Thank you for giving this opportunity.